హాయ్ అండి, ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాను. చికెన్ శుభ్రంగా కడుక్కొని, నేనైతే ఆల్రెడీ కడిగేసానండి. కడిగేసినాక కొంచెం సాల్ట్ అండి, ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని ఒక నిమ్మబద్ద వేసుకొని కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసేయండి. ముక్క జ్యూసీగా వస్తుందండి. కొంచెం ఇట్లా పక్కన పెట్టేసుకుంటే మనం ఎప్పుడైతే కర్రీ చేస్తున్నామో అప్పుడు ఈ సాల్ట్ నిమ్మకాయ కలిసి కొంచెం ముక్క అయితే జ్యూసీగా అవుతుందండి. ఒక అరగంట ముందు అయితే ఈ పని అయితే చేయండి, చాలా బాగుంటుంది చికెన్. ఇది మట్టుకు మర్చిపోకండి, నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. ముక్క అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. తర్వాత ఇది ఒకసారి వాష్ చేసుకొని కర్రీలో వేసుకోండి, ఏం కాదు. సాల్ట్ నిమ్మకాయ పిండాం కదా, చాలామందికి అయితే పులుపు ఇష్టం ఉండదు కాబట్టి మళ్ళీ వాష్ చేసుకొని అయితే వేసుకోండి. ఈ లోపు అయితే ఇది నానుతుంది కదా దీంట్లో. ఇట్లా ఇట్లా అయినాక మనం కర్రీ వండుకోకముందు అయితే ఇంకొకసారి అయితే కడిగేసుకోండి. మనం సాల్ట్ నిమ్మకాయ అయితే వేసాం కాబట్టి కొంచెం వాటర్ అయితే ఇలాగ వస్తుందండి. దీంట్లో ఉన్న కలర్ అంతా కొంచెం వస్తుంది అనమాట. ఇలాగా ఇట్లయితే ఒక అరగంట అయితే నానబెట్టేసేయండి. హాయ్ అండి, నేను వచ్చేసి వెజిటేబుల్స్ చాపర్ అయితే తీసుకున్నానండి ఫ్లిప్కార్ట్లో. ఇదైతే చాలా యూజ్ అవుతుంది, మన లేడీస్కి అయితే చాలా యూజ్ అవుతుంది. కంపల్సరీ మీరు అయితే తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ అంటే నాకు 149కి అయితే పడింది, అంతే 150 రూపీస్ అయితే పడింది. మన లేడీస్కి అయితే బాగా యూజ్ అవుతుందండి ఇది. కంపల్సరీ అయితే తీసుకోండి మీరు కూడా. ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నానండి, 150 రూపీస్ అయితే పడింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా చిన్న ముక్కలు వస్తాయండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే వస్తాయండి. ఇది ఫిష్ కర్రీకి అయితే ఇంకా బాగుంటుందండి. మనకి ఎలాగో మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుంది. ఈ రకంగా అయితే తీసుకుంటే మనకి ఫిష్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత చిన్న ముక్కలు వచ్చినాయో. కంపల్సరీ ఇదైతే తీసుకోండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, 150 రూపీస్ మాత్రమే. ఉల్లిగడ్డ అయితే తరిగి పెట్టుకున్నాం కదండి. అల్లం పేస్ట్ చేస్తున్నానండి. కొంచెం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా దీంట్లోనే వేస్తున్నానండి. పేస్ట్ చేసేస్తాను. మా వాళ్ళు ఏరుతున్నారండి, లాస్ట్లో వేస్తుంటే ఏరుతున్నారు, అందుకే నేను ఇది పేస్ట్ అయితే చేస్తున్నానండి. దాంట్లో ఎటువంటి ఆకులు కూడా కనిపించకుండా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటానండి.
వేసేసి పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ అయితే అయిపోయిందండి, చూసారా ఇలా అనమాట. ఇంకా పుదీనా కొత్తిమీర కూడా ఏం కనిపించవు. నేను కొంచెం పుదీనా వేస్తానండి చికెన్ కర్రీలో అయితే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది నా స్టైల్ అయితే చేస్తాను కదా, అందుకే. ఆయిల్ అయితే పెట్టాను, ఉల్లిగడ్డలు వేసేద్దాం. చూసారా ఎంత చిన్నగా వచ్చినాయో. ఉల్లిపాయ బాగా వేగాలండి. చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎలాగో అంత అవసరం లేదు మాకు. చికెన్లో మళ్ళీ ఎలాగో మగ్గుతాయి కదా. కొంచెం స్పూన్ పసుపు అయితే వేయాలండి. కొంచెం చేసుకున్నాం కదా మనం అల్లం పేస్టు, కొత్తిమీర, పుదీనా. అది ఒక స్పూన్ అయితే వేసుకుందామండి. చూసారా, మనం ఇందాక ఉప్పు నిమ్మకాయ వేసి నానబెట్టాం కదండి, ఆ చికెన్ వచ్చేసి నేను మళ్ళీ అయితే వాష్ చేసుకున్నానండి. మళ్ళీ ఉప్పు ఎక్కువ పట్టేసి ఉంటుంది కదా, నేను మళ్ళీ కడుక్కున్నాను. చూసారా, మనం ఉప్పు నిమ్మకాయ వేసుకోవడం వల్ల ఎంత నీట్గా వచ్చిందో చికెన్ అనేది. మా ఆయన ఎక్కువ చెస్ట్ పీసే తీసుకొస్తారండి, ఎందుకంటే నేను బోన్స్ అయితే తినను. ఉప్పు అయితే వేసుకోవాలండి, ఉప్పు అయితే వేసాను.
ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇలాగే మగ్గనిచ్చినాక చికెన్కి సరిపడగా కారం కూడా వేసుకోవాలి. చికెన్కి సరిపడగా కారం అయితే వేసుకున్నానండి. మగ్గింది. మగ్గిందండి కొంచెం. ఇందాక మొదట్లో అయితే వేసుకున్నాం కదా మనం కొంచెం అల్లం పేస్ట్, పుదీనా అది కొంచెం ఫైనల్గా కానీ ఇంకా మగ్గాలి. ఇంకొక స్పూన్ అయితే వేసుకుందాము. ఎక్కువ అని అనుకోకండి, ఆల్రెడీ ఇది పుదీనా అది వేసుకున్నాం కదా, పుదీనా కొత్తిమీర ఎక్కువ అదే ఉంటుంది. వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మనకు పుదీనా కొత్తిమీర ఏమీ కనపడవు, పైన గ్రేవీలాగా బాగుంటుంది అన్నమాట. మనకి హోటల్లో కూడా ఇలాగే ఎక్కువ శాతం గ్రైండ్ చేసుకునే వేస్తారండి. పుదీనా కొత్తిమీర ఎక్కువ కనపడవు మనకి. వాసన అయితే బాగుందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది వాసన. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి చిన్న గ్లాస్తో. ఆల్రెడీ 90% అయితే మగ్గిపోయింది. ఫైనల్గా అయితే కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను, ఎక్కువ పోయొద్దండి మరీని, నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఆల్రెడీ నేను బగారా రైస్ అయితే చేసి పెట్టుకున్నానండి ముందే. అదైతే నేను పిల్లలకి బాక్స్లో పెట్టి పంపించేశాను. స్కూల్లో నాన్ వెజ్ అయితే వద్దన్నాడండి మా పెద్దోడు, అందుకే ఇద్దరు కూడా పెట్టలేదు. వాళ్ళకి బగారా రైస్ చేసి బాక్స్లో పెట్టేశాక నేను చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఫైనల్గా కొంచెం చికెన్ మసాలా పొడి అయితే వేసుకుందాము.
కొంచెం కొత్తిమీర కొంచెం అండి, ఎక్కువ వేయట్లేదు నేను. ఎందుకంటే కొత్తిమీర ఎక్కువైతే వేస్తానండి ఫ్లేవర్ కోసం. ఎక్కువ వేస్తే మళ్ళీ మా వాళ్ళు తినరని నేను కొంచెం పేస్ట్ అయితే చేసేసాను. నేను కొంచెమే వేసుకున్నా. అంతేనండి. ఇంకా ఒక 2 మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ప్లీజ్ అండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కొత్తగా అయితే పెట్టాను ఛానల్. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి.